ఒకటో తేదీన అందించాల్సిన పింఛన్ నేటి వరకు ఇవ్వలేదంటూ విజయనగరంలో వృద్ధులు ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంక్ ఖాతా పనిచేయకపోవడంతో విజయనగరం మున్సిపల్ కార్యాలయంలో ఖాతాను యాక్టివ్ చేయించుకున్నామన్నారు. అధికారులు సరైన సమాచారం ఇవ్వకపోవడంతో సచివాలయాలు, బ్యాంకుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నామని గోడు వెలిబుచ్చారు. నడవలేని స్థితిలో ఉన్న వృద్ధుల్ని వెంటబెట్టుకుని నగరపాలక కార్యాలయానికి తిరుగుతున్నామని సహాయకులు ఆందోళన వ్యక్తం చేశారు.
పెన్షన్ అందలేదు ఈ నెల నుంచి. కొత్తపేట నుంచి వచ్చాను. మరి ఆ ముసలిదాన్ని ఏ టైంకి రావాలో ఏటో తెలీదు. పెన్షన్ ఇంక ఫస్ట్ దాకా మాకు ఇవ్వలేదు. ఫస్ట్ దాకా మరి డబ్బులు కానీ చూస్తున్నాం, ఇవ్వలేదు ఎవరు. అని ఇక్కడ దాకా వచ్చాము, ఇక్కడే ఇవ్వలేదు. మళ్ళీ పదో తారీఖున ఇస్తాం అంటున్నారు. ఎక్కడికెక్కడ అక్కడికి వెళ్ళాము, మళ్ళీ బ్యాంకుకి వెళ్ళాము, అక్కడే ఇవ్వని సార్ పది రోజులు పోతే రమ్మన్నారు, పదిహేను రోజులు పోతే రమ్మన్నారు.
బాబు ఈ నెల కింద నెలలో కానించి ఇవ్వలేదు, నానా పాట్లు పడుతున్నాం. ఇప్పుడు ఇంటికి తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఈసారి మాత్రం మమ్మల్ని చాలా దుఃఖపెడుతున్నారు. ఇక అదేదో స్టేట్ బ్యాంకు మరంతా నా కిరాణా బ్యాంకు ఇవన్నీ తిరిగాం, తిరిగినా కూడా మాకాడ పడలేదు మాకాడ పడలేదు అనేసారు. పడినా బైక్ ఇక్కడికి మళ్ళా మా ఇంటికాడ ఉన్నోళ్ళు తీసుకొచ్చి ఇక్కడికి అప్పచెప్పారనమాట. వెళ్ళామమ్మా, వాళ్ళే తీసుకొచ్చారు. ఇప్పుడు పదో తారీఖుకి వెళ్ళమంటారు, ఆ స్టేట్ బ్యాంక్కి వెళ్ళమంటారు. వెళ్ళమంటే అక్కడికి వెళ్ళమంటారు, అప్పుడు రాసి పెట్టారు.
ఆ పాపం వాళ్ళ అల్లుడు కొంట్లో బాగులేదు బాబు, ఎవరు లేరు మాకు హాస్పిటల్లో అంటే మనిషి ఐదేసి వేలు పదేసి వేలు వేసుకుని హాస్పిటల్లో జాయిన్ చేసామండి. బాబు నాకు ఇలాగేదో ఫోన్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు రండి అని అంటే ఆవిడ ఆవిడ దగ్గర కూడా రూపాయి లేదండి. ఆ పోషణకర్తను కూడా మేమే చేస్తున్నాము. ఆవిడ భోజనం మనవరాలకి గట్రా భోజనం గట్రా మేమే పెడుతున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆవిడికి ఆ పెన్షన్ వచ్చేటట్టుగా చెయ్యాలని గవర్నమెంట్ వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలాగ ఈ నెలలు పెన్షన్ లేకుండా బాధపడుతున్నాను. ఎన్ని బ్యాంకులు తిరిగానంటే అన్ని బ్యాంకులు తిరిగాను. నన్ను ఎంత బాధ పెడుతున్నారు. నా పెన్షన్ నాకు వచ్చినట్టు చూడండి బాబు. మా ఊర్లో ఐదు బ్యాంకులు తిరిగాను బాబు. విజయనగరంలో మూడు బ్యాంకులు తిరిగాను బాబు. నాకు ఆవేశం వస్తుంది, నేను మాట్లాడలేకపోతున్నాను. ఏంటి మీ దయ నా ప్రాప్తి. సచివాలయానికి మూడు సార్లు వెళ్ళాను. ఇక్కడే పడ్డదని అంటున్నారు. వాళ్ళు ఇవ్వడం లేదు, వీళ్ళు ఇవ్వడం లేదు. మధ్యన ఇక్కడ తిరుగుతున్నాను బాబు, గంజి కడుగు లేకుండా.
కిందటి నెలలో పెన్షన్ రావాల్సిందంటే ఎంతవరకు రాలేదు. వాళ్ళు వాళ్ళది లేటు ప్లస్ సాలూరు సాలూరు అయితే ఆవిడకి ఎవరు లేకపోవడంలోనూ ఆవిడ జర్జపేట రా వచ్చింది. జర్జపేట బ్యాంకు ఐదు బ్యాంకులకు వెళ్ళింది. అలాగే మీ సేవకి కూడా సచివాలయంకి వెళ్ళిన బ్యాంకుల్లోకి వచ్చాయి అన్నారు. ఏ బ్యాంకుకి వచ్చిందని కూడా వాళ్ళకి చెప్పలేదు. నెలాఖరు వచ్చేస్తుంది, రేపు నెక్స్ట్ పెన్షన్ ఎలాగవుతుందో తెలియదు. ఈరోజు ఈ పెన్షన్ కూడా ఇంకెవ్వలేని పరిస్థితిలో ఉంది. ఎలాగైతే చాలామంది చాలా ఇబ్బందులు పడతారండి.